నేను అందరికీ నమస్కారం. మా ఈ ప్రయత్నాలన్నీ ప్రజల దగ్గరికి తీసుకెళ్ళే ఈ ప్రెస్ వారికి అందరికీ, ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ, కీరవాణి గారికి అందరికీ నా నమస్కారం. ఏ నువ్వెప్పుడు వచ్చావా? ఈ ఫంక్షన్కి నేను రావడానికి ముఖ్య కారణం మా సోదరుడి కొడుకు, అంటే ఒక పెదనాన్న లాగా అనమాట నేను వీళ్ళకి. ఇతను హండ్రెడ్ పర్సెంట్ ప్రామిసింగ్ ఉన్న ఒక డీసెంట్ మంచి పర్సన్. ఇతను is a very good person by heart, ఇది నాకు తెలుసు. ఇటువంటి టాలెంటెడ్ యంగ్స్టర్ అందులో ఈ బ్యానర్లో ఉండి పైకి రావడం అనేది తథ్యం. It's only beginning. ఈ దగ్గర పెట్టుకో, సారీ అండి, ఇంతకుముందు మీకు ప్రెస్ వారికి వినపడిందా? పర్వాలేదా? ఇందాక రైట్ రైట్. మొట్టమొదటిసారిగా డైరెక్ట్ చేసిన అతన్ని ఇందాక కలిశాను. మీకు ఇంతకుముందు ఏదైనా ఎక్కడ ఆయన డైరెక్టర్ గారు ఎక్కడ? హలో, మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా చేశారా? First time? లేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. మరి అంతకుముందు ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నాను. నాకేం ఎక్స్పీరియన్స్ లేదని. బాబోయ్, ఇలాంటిది దిల్ రాజు గారే చేయగలడు బాబోయ్ అని ఆయనతోటి అన్నాను. ఆయన మీరు కూడా చేయాలండి అంటే నేను అవే మామూలుగా నేను చేయలేను, జనరల్గా చేయదలిచినా కూడా ఒక నాలుగైదు సీన్లు ఇచ్చి నువ్వు తీసుకురా బాబు, దాన్ని ఖర్చు పెడతామని అవి చూసుకుని ఇచ్చాను అంటే వాళ్ళకి. అందుకని చూసుకుని రిజెక్ట్ చేశాను కొన్ని. అందుకని ఇలాంటి ధైర్యం చేసే ఈ వెంచరింగ్ మైండ్ సెట్ ఉన్న ఈ ప్రొడక్షన్ కంపెనీ, పర్టికులర్గా దిల్ రాజు అండ్ కో, తప్పనిసరిగా సక్సెస్ పొందాలని. ఈ ఈ ఫస్ట్ టైం డైరెక్ట్ చేసే ఇతను అరుణ్ భీమవరపు, ఆయన మీకు ఫస్ట్ టైం చేస్తూ ఇటువంటి కీరవాణి గారి మ్యూజిక్, కెమెరామెన్ గారు ఆయన is a very very P C Sriram, అతను మీకు లభించటం, ఇటువంటివన్నీ చాలా అదృష్టం అన్నమాట మీకు. అందుకని wish you all good luck. Keeravani గారు, మన ప్రయాణం ఎప్పుడో పాతికేళ్ల క్రితం పెళ్లి సందడి నుంచి ప్రారంభమయ్యి ఇప్పటికీ మీ పక్కన కూర్చుని ఒక ఫ్రెండ్స్ లాగా సరదాగా మాట్లాడుకుంటే నాకు చాలా ఆనందంగా ఉందండి. All the best to all the people who have participated in this. Last but not least, my darling, మన బేబీలో మనల్ని అందరినీ ఒక ఊపు ఊపేసిన ఈ అమ్మాయి ఇందాక చూస్తుంటే ట్రైలర్లో చాలా చక్కగా ఉంది. రాజుగారు, రేషియో ఆస్పెక్ట్ రేషియోస్ తక్కువగా ఉండి అందరూ పొట్టిగా లావు కనపడుతున్నారండి, అది కొంచెం సరి చేయించండి. Thank you very much. All the best, all the best darling again.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.